అవసరమైనది దాన్ని నువ్వు గ్రహించాలి, ఉత్తమమైన దాన్ని నువ్వు ఎన్నుకోవాలి అన్నాడు మార్తతోటి. మరి నువ్వేం చేస్తున్నావు? దేవునికి మొదటి ప్రాధాన్యత. లూకా సువార్త 10వ అధ్యాయం 38వ వచనం. నేను మార్త విస్తారమైన పని పెట్టుకుని చేత తొందరపడి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నేను ఒంటరిగా పని చేయుటకు నా సోదరి నన్ను విడిచిపెట్టినందున నీకు చిత్తలేదా? అందుకు ప్రభు, మరియ ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకును, అది ఆమె యొద్ద నుండి తీసివేయబడదునని. హల్లెలూయా. జాగ్రత్త, ఈ వచనం చెప్పి నేను ముగిస్తున్నాను. బిడ్డలారా, ఆనాడు క్రైస్తవులు, ఆనాడు విశ్వాసులు ఎలా ఉండేవారంటే నిండు మనసుతో అనుసరించేవారు, హృదయంలో చోటిచ్చేవారు బిడ్డలారా. ఇప్పుడు మార్త తన కుటుంబంలోకి పిలిచింది. సో ఈమె ఏం చేస్తుందంటే, ఈ దేవుడు నా దగ్గరికి రావాలి, యేసే నా దగ్గరికి రావాలని ఆహ్వానించింది. మంచి హృదయమా కాదా? మంచి హృదయం, చాలా మంచి హృదయం. సో నీవు కూడా ఆనాటి విశ్వాసుల్లాగా ఈనాడు నీవు దేవుని, మన ఇల్లు అంటే మన హృదయము, దేవుణ్ణి నీ హృదయం అనే ఇంటిలోనికి సంతోషంగా ఆహ్వానించువాడుగా ఉండాలి. ఆహ్వానిస్తున్నావా? నేను టీవీ చూస్తున్నాను, ఇప్పుడు నాకు అవసరం లేదు, నువ్వు పక్కన ఉండే అని పని అంటే ప్రభు తిప్పుకొట్టాడు. మార్తా మార్తా, నీ అనేక పనుల గురించి విచారం కలిగి తొందరపడుతున్నావు, కానీ అవసరమైనది ఒక్కటే ఓ అన్నాడు. అంతే, అవసరమైనది ఒకటే. నువ్వు పని చేయొచ్చు, అన్నిటికంటే అవసరమైనది ఏంటో తెలుసా? మరియ ఉత్తమము దాన్ని నువ్వు ఎన్నుకుంది. ఏంటి ఆ ఉత్తమం అంటే? దేవుని మాటలు వినటం. దాన్ని పోగొట్టుకుంటారండి. మీటింగ్ పెట్టుకున్నారు ఇంటికాడ చెల్లి, కృతజ్ఞత కూడికి పెట్టుకుంటారు. ఆ పని ఈ పని ఈ పని ఆ పని అబ్బా తిరిగేస్తుంటారు. ఇంకెందుకు నీకు? ఆ పని చేయవలసింది ఓకే చేయొచ్చు, కానీ దానికంటే ఉత్తమమైనది ఇక్కడ వర్తమానం. ప్రభు నీతో మాట్లాడుతున్న మాటలకే నువ్వు కూర్చోవాలి కదా, వినాలి కదా. వినకుండా ఆ పనులన్నీ నిన్నెవరు చూడమంటున్నాడు అంటున్నాడు మాత్రం. పని చేయటం తప్పు అంటలేదు, ఉత్తమమైన దాన్ని ఎన్నుకోకపోవటం తప్పు అంటున్నాడు. దేవుని సన్నిధిలో గడపవలసిన సమయాన్ని వదిలిపెట్టి నేను ప్రభు పనే తోడేస్తున్నాను, ఎలాగా తోడేస్తున్నాను? ఎవరికి కావాలి నీ తోడు? ఎవరికి కావాలి? ప్రభు సన్నిధిలో ఉండవలసిన సమయం నువ్వు ప్రభు సన్నిధిలో ఉండాలి. ఆయన ఏదైనా చేయగల సమర్థుడు. ప్రభు సన్నిధిలో ఉన్నారు. కొండ మీద ప్రసంగంలో ఆయన ఏర్పాటు చేయలేదా భోజనాన్ని? అక్కడ ఉన్న దాన్ని సమృద్ధిని చేశాడు. మరియా దేవుడు చెప్పేది వినే స్థితిలో ఉంది బిడ్డలారా. మార్త మాత్రం పనులు పెట్టుకుంది. నీకు అవసరమైనది ఏమిటి అంటున్నాడు దేవుడు. అవసరమైనది దేవుని వాక్కు, దేవుని మాటలను నువ్వు ప్రక్కన పెట్టి నువ్వు లోకంలో ఉన్నట్లయితే, లోక పనిలో ఉన్నట్లయితే, ఈవెన్ దేవుని పనిలో కూడా ఉన్నట్లయితే అది దేవునికి ఇష్టము కాదు. అవసరమైన సమయంలో అవసరము చోట ఉండాలి బిడ్డలారా. విసరించ చెయ్యి, పని చెయ్యి, దేవుని పనే చెయ్యి, కానీ అవసరమైనది దాన్ని నువ్వు గ్రహించాలి, ఉత్తమమైన దాన్ని నువ్వు ఎన్నుకోవాలి అన్నాడు మార్తతోటి. మరి నువ్వేం చేస్తున్నావు? దేవునికి మొదటి ప్రాధాన్యత ప్రార్థన చేసుకున్నాం బిడ్డలారా.